narasimhashathakam. గరుడ వాహన దివ్య కౌస్తుభ అలంకార రవికోటి తేజ సారంగవదన మణిగణాన్విత హేమ మకుటాభరణ చారుమకర కుండల లసన్మందహాస కాంచన అంబర రత్నకాంచి విభూషిత సురవరార్చిత చంద్రసూర్యనయన కమలనాభ ముకుంద గంగాధరస్తుత రాక్షసాంతక నాగరాజశయన పతిత పావన లక్ష్మీశ బ్రహ్మజనక భక్తవత్సల సర్వేశ పరమపురుష భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, గరుత్మంతుని వాహనముగా కలిగిన స్వామి, కౌస్తుభాన్ని అలంకారంగా కలిగిన స్వామి, అనేక మంది సూర్యులతో సమానమైన తేజస్సు కలిగిన స్వామి, పద్మం వంటి అందమైన ముఖం కలిగిన స్వామి, మనుల సమూహాలతో కూడిన బంగారు కిరీటాన్ని ఆభరణముగా కలిగిన స్వామి, మొసలితల ఆకారంలో గల అందమైన కర్ణ ఆభరణాలను ధరించిన స్వామి, ప్రకాశించే చిరునవ్వు కలిగిన స్వామి, బంగారు వస్త్రాన్ని ధరించిన స్వామి, రత్నాలతో కూడిన మొలనూలు చేత అలంకరింపబడిన స్వామి, దేవతలలో ముఖ్యులచే పూజింపబడు స్వామి, సూర్యచంద్రులే కన్నులుగా కలిగిన స్వామి, పద్మము బొడ్డునందు కలిగిన స్వామి, మోక్షం ఇచ్చు స్వామి, గంగను ధరించిన శివుని చేత స్తుతింపబడు స్వామి, రాక్షసులను వినాశనం చేసిన స్వామి, ఆదిశేషునిపై పవలించు స్వామి, పాపుల పాపాలను పోగొట్టు స్వామి, లక్ష్మీదేవికి భర్త అయిన స్వామి, బ్రహ్మకు తండ్రివి అయిన స్వామి, భక్తులయందు దయ కలిగిన స్వామి, సర్వమునకు ప్రభువు అయిన స్వామి, సర్వప్రధానమైన స్వామి, భూషణాలచే ప్రకాశించే స్వామి, శుభకరమగు ధర్మపురమునందు నివసించు స్వామి, దుష్టులను వధించు స్వామి, నర సింహ ఆకృతి కలిగిన స్వామి, దురితములను పాపములను పోగొట్టు స్వామి, నమో నమః.